నాన్న ఒక ప్రేమ సాగరం. తను ఎంత అలసిపోయినా సరే చిరునవ్వుతో నిన్ను ముందుకు నడిపే మనోబలం నాన్న. తన కలలన్నిటినీ పక్కన పెట్టి నీ కలల కోసమే పోరాడే గొప్ప త్యాగం నాన్న. విద్య, జ్ఞానము, భయభక్తులు నేర్పడంతో పాటుగా ప్రకృతి వడిలో నీతో కలిసి ఆడిన ఆటలు, ఎగరేసిన గాలిపటాలు, వర్షంలో తడిచిన అనుభవాలు, అబ్బో ఇలా ఎన్నెన్నో నాన్న నీకిస్తున్న జ్ఞాపకాల సంపుటి. దైవం నీడలో నిన్ను భద్రపరిచే భగవంతుని వరం నాన్న. నీ మానసిక శారీరక బలాన్ని పెంచడానికి తన విలువైన సమయాన్నంతటినీ నీకోసం ఖర్చు చేసే గొప్ప సంపద నాన్న. వెన్నెల కురిపించే నాన్న ప్రేమ మనకి ఎంతో ఆశీర్వాదం కదా. నాన్నను గౌరవిద్దాం, అప్పుడే వారు దీర్ఘాయుష్మంతులు అవుతారని ఆ భగవంతుడు మనకి చెప్పినట్టు. ఆ నాన్న ప్రేమకు ఆదర్శం ఆ పరమ తండ్రే. The unconditional love standing behind our dreams is our heavenly Father. Let's thank God for his love. Love you, my dad.